ఎంత దుర్మార్గం అంటే ఇదొక వార్త, ఎన్డీఏకు 150 సీట్లైనా రావు, రాహుల్ గాంధీ చెప్తున్నటువంటి మాట. సరే 50 సీట్లు కూడా రావు అనుకోండి, సరే మీరు వచ్చాక ఏం చేస్తారంట? వీళ్ళు వచ్చాక 50%కి మించి రిజర్వేషన్లు పెంచడం కూడా రిజర్వేషన్లని తుంచడం లాంటిదే. 100% చేసేసేయండి, ఏ బాధ ఉండదు. ఇక 100% రిజర్వేషన్లు చేసేసేయండి. ఇది రాజ్యాంగ ఉల్లంఘన కాదంట, మనం అడగకూడదు. ప్రస్తుత లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ పక్షాలకు 150 సీట్లు కూడా రావడం కష్టమేనని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ చెప్పారు. భాజపా ఆర్ఎస్ఎస్ చేస్తున్న ప్రయత్నాల నుంచి రాజ్యాంగాన్ని కాపాడుకోవడమే ఈ ఎన్నికల ఉద్దేశమని అన్నారు. ఈ భాజపా ఆర్ఎస్ఎస్ ఈ ద్విత్వాక్షరాల పదప్రయోగాన్ని ఎప్పటికి ఆపుతారో వీళ్ళు? భాజపా ఆర్ఎస్ఎస్ నెక్స్ట్ టర్మ్కైనా దీని నుంచి దూరంగా ఉంటారేమో చూడాలి. దశాబ్ద కాలంగా దాని పేరు మీదనే రాజకీయం చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ శాఖల గురించి కూడా ఒక విషయం మాట్లాడి ముందుకు వెళ్తా. ఆర్ఎస్ఎస్ శాఖలు ఎక్కడ ఓపెన్గా ఉంటాయి, ఓపెన్గా యాక్టివిటీస్ జరుగుతూ ఉంటాయి. ఎవరన్నా లోపలికి వెళ్ళొచ్చు, బయటకు రావచ్చు, అన్ని మతాల వాళ్ళు ఉంటారు. అక్కడికి లోపలికి ప్రవేశించిన వెంటనే వాడు దేశీయుడు అవుతాడు, భారతీయుడు అవుతాడు, దేశభక్తుడు అవుతాడు. ఆర్ఎస్ఎస్ మీద ఎన్ని ఇన్వెస్టిగేషన్లు చేసుకోండి, ఒక్కటి కూడా రాంగ్ వేలో ప్రాజెక్ట్ అవ్వదు. ఏవో మీరు ఇప్పుడు ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి డ్రెస్ కోడ్ను లేకపోతే ఇతరత్ర తప్పుడు వాదనల్ని నెత్తిన వేసుకోవడమే తప్ప, నెత్తిన వేసుకుని ఏదో విమర్శలు చేయడమే తప్ప, ఒరిజినల్గా ఆర్ఎస్ఎస్ నేచర్ ఒకసారి జాయిన్ అయితే తెలుస్తుంది. అదే మరి ఇప్పుడు మదర్సాలు ఉన్నాయి, మదర్సాలో ఏం జరుగుతుందో ఓపెన్గా లైవ్ టెలికాస్ట్ పెట్టగలరా? అక్కడ బోర్డుల మీద పిల్లలకి ఏం స్పీచ్లు ఇస్తున్నారో, ఏం టీచ్ చేస్తున్నారో ఓపెన్గా లైవ్ టెలికాస్ట్ చేయగలరా ప్రపంచానికి? అప్పుడప్పుడు కొన్ని క్లిప్స్ బయటపడతా ఉంటాయి. అందుకనే అస్సాంలో హిమంత బిశ్వ శర్మ మదర్సాల్ని నిర్మూలించేస్తున్నాడు. పిల్లలందరూ చదువుకోవాలి, ఆ మదర్సాలకు వెళ్ళి అనవసరంగా లేనిపోని బుర్రలు పాడు చేసుకోవడం ఎందుకని అంటున్నారు. వీటి గురించి మాట్లాడే దమ్ము లేనటువంటి రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు నిత్యం ఆర్ఎస్ఎస్ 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 అంటే హిందువులు అన్నట్టే, అది గుర్తుపెట్టుకోండి. ఆర్ఎస్ఎస్ ప్రత్యేకంగా ఒక శాఖ ఉన్నా ఎప్పుడు ప్రకృతి విపత్తులు వచ్చినా అక్కడ వాలిపోతారు వాళ్ళు. ఎంత సౌమ్యవాదాన్ని ఈ దేశానికి ఒక రకమైన ఆర్మీ లాంటి వాళ్ళు, వారిని కూడా క్రిటిసైజ్ చేస్తారు ఆర్ఎస్ఎస్ ఆర్ఎస్ఎస్ అని. భాజపా ఆర్ఎస్ఎస్ చేస్తున్న ప్రయత్నాల నుంచి రాజ్యాంగాన్ని కాపాడుకోవడమే ఎన్నికల ఉద్దేశం అని అన్నారు. మధ్యప్రదేశ్లో రత్లాం జూబువా లోక్సభ స్థానం పరిధిలో సోమవారం ఎన్నికల ప్రచారం సభలో ఆయన ప్రసంగించారు. రిజర్వేషన్లపై ఉన్న 50% గరిష్ట పరిమితిని ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఎత్తివేసేలా కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుందని హామీ ఇచ్చారు. ఎత్తివేసి ఏం లేదు, పర్టిక్యులర్లీ మైనారిటీస్కి ఇస్తారు. ఇప్పుడు ఆల్రెడీ మైనారిటీ హోదాలో వారికి కొంత బెనిఫిట్స్ ఉంటాయి, అయినా కూడా మరికొంత. ఇప్పుడు ఒక హిందువు క్రిస్టియన్గా మారితే బీసీసీ అకార్డింగ్ టు రాజ్యాంగం బీసీసీలోకి వెళ్ళిపోతారు. అలాగే ఒక హిందువు ముస్లింగా మారితే ఓసీకి వెళ్తారు. కానీ వాటిని కూడా రేపొద్దున రాజ్యాంగం మారుస్తాయేమో మరి చూడాలి. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఎత్తివేసేలా కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుందని హామీ ఇచ్చారు.
కులగణన ఆవశ్యకతను ఆయన మరోసారి నొక్కి చెబుతూ అలాంటి లెక్క తేలినప్పుడు మాత్రమే ప్రజల స్థితిగతులు ఏమిటనేది బహిర్గతం అవుతుందని, అది దేశ రాజకీయాల దిశను మారుస్తుందని పేర్కొన్నారు. రాజ్యాంగాన్ని మారుస్తామని భాజపా నేతలు స్పష్టంగా చెప్పారు. అందుకే 400 పైచిలుకు స్థానాలు రావాలనే నినాదాన్ని ఇస్తున్నారు. 400 సంగతి పక్కన పెట్టండి, వాళ్లకు 150 స్థానాలైనా రావు. ఎన్డీ కూటమికి ప్రధాని అభ్యర్థి ఎవరో ఇప్పటిదాకా ఖరారు చేయనటువంటి రాహుల్ గాంధీ కూడా 150 వాళ్ళకి రావు, మాకు వచ్చేస్తే మేము అధికారంలో వచ్చేస్తామని మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలంటే ఇతర పార్టీల యొక్క హెల్ప్ లేనిదే అధికారంలోకి రాలేరు. ప్రధాని అభ్యర్థి ఎవరో తెలియదు. సంవత్సరంకి ఒక ప్రధాని అని చెప్పి అటు నరేంద్ర మోదీ గారు మాట్లాడి ఎద్దేవా చేస్తున్నారు. వీటి నడుమ చేస్తున్నటువంటి పదప్రయోగాలు ఇవి. 400 పైచిలుకు ఎందుకు వస్తున్నాయంటే రాజ్యాంగాన్ని మార్చేస్తారంట. 376 ఉన్నా కూడా మార్చేయొచ్చు. యాజ్ ఆఫ్ now ఇప్పుడు బీజేపీకి ఉన్నటువంటి పవర్తో కూడా మార్చొచ్చు, ఆ సంఖ్యాబలంతో కూడా. 400 ఉండక్కర్లే, అటు ఇటు కొంత కలిపేస్తే మొత్తం అయిపోద్ది, మార్చేయొచ్చు. రాజ్యాంగాన్ని మార్చడం అంటే ఏంటి రాహుల్ గాంధీ దృష్టిలో? ఇప్పుడు 50% మించి రిజర్వేషన్లు ఇవ్వడం రాజ్యాంగాన్ని మార్చడం కాదా? ఇంత హిపోక్రసీయా జనాలకు అర్థం కాదనా? లేకపోతే యూనిఫామ్ సివిల్ కోడ్ బీజేపీ తీసుకొస్తానంటుంది. యూనిఫామ్ సివిల్ కోడ్ అనేది అంబేద్కర్ యొక్క కల, అది కూడా నెరవేర్చడానికి అడ్డంకులు సృష్టిస్తున్నారు మీరు. యూనిఫామ్ సివిల్ కోడ్, వీరందరి హక్కుల్ని మోదీ లాక్కుని పోవాలనుకుంటున్నారు. ఎవరందరి హక్కులు? దళితులు, బీసీలకు ప్రయోజనాలు కల్పించింది రాజ్యాంగమే. వారి హక్కుల్ని మోదీ లాక్కోవాలని అనుకుంటున్నారంట. దానిని మేము అడ్డుకోదలిచాం. మేము వచ్చాక రిజర్వేషన్లను 50% మించి పెంచుతాం. ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చేందుకే కాకుండా ఇతర వర్గాల్లోని పేదలకు ప్రయోజనం కలిగేలా మేము పనిచేస్తాం. కులగణనతో పాటుగా ఆర్థిక గణన కూడా చేస్తాం. చేసి ఇన్హెరిటెన్స్ ట్యాక్స్ అని ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయి. ఆర్థిక గణన కూడా చేస్తాడు. ముందుగా స్టార్ట్ చేయాల్సింది రాహుల్ గాంధీ కుటుంబ సభ్యుల నుంచే. ఆర్థిక గణన ముందుగా రాహుల్ గాంధీ కుటుంబ సభ్యుల నుంచే చేయాలా? ఇటలీ నుంచి ఎంత సొమ్ము వచ్చింది, చైనా నుంచి ఎంవీఓ ద్వారా ఎంత సొమ్ము వచ్చింది, ఇతరత్ర విదేశీ శక్తుల నుంచి జార్జ్ సోరోస్ నుంచి ఎంత వచ్చింది, ఇవన్నీ కూడా లెక్క తేలాలి. తేలి రాహుల్ గాంధీ బతకడానికి ఒక 2 కోట్లు, సోనియా గాంధీకి కొంచెం ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఆవిడకు ఒక 5 కోట్లు, ప్రియాంక గాంధీకి 1 కోటి రూపాయలు, రాబర్ట్ వాద్రాకు ఒక 2 కోట్లు ఉంచి మిగతాదంతా కూడా జనాలకి బట్వాడా చేయాలి. అక్కడి నుంచి నిరూపణ చేసుకోవాలా శుద్ధపూసత్వ రాజకీయాలు ఆఫ్ రాహుల్ గాంధీ అని. అప్పుడు మనం ఇక్కడ లైవ్ బ్రేకింగ్ న్యూస్ వేద్దాం. సొల్లు కబుర్లు ఇవన్నీ. ఖర్గోన్ లోక్సభ స్థానం పరిధిలో జరిగిన మరో సభలో ఆయన ప్రసంగిస్తూ తాము అధికారంలోకి వచ్చాక ఉపాధి హామీ పథకం కూలీలకు వేతనాలు పెంచడంతో పాటుగా రైతు రుణాలు మాఫీ చేస్తామని చెప్పారు. నాయనా నీకు దండం, రైతు రుణాలు మాఫీ చేయడం ఏంటో నాకు అర్థం కాదు. రైతు రుణాలు మాఫీ చేయడము అంటే దేశాన్ని కొంచెం దీన్ని నిర్మోహమాటంగా మాట్లాడుతున్నా, రుణాలు మాఫీ చేయడం అనేది కరెక్ట్ కాదు. వడ్డీలు మాఫీ చేయొచ్చు, రుణాలు ఇచ్చి మళ్ళీ వాళ్ళని తిరిగి కట్టేలాగా జాగృతం చేయాలా. రుణాలు మాఫీ చేస్తారులే అనే ఒక బాధ్యతారాహిత్య విధానానికి రైతులనే కాదు ఎవరిని కూడా అలవాటు చేయకూడదు. ఇది చాలా తప్పు, మోసపూరిత ధోరణి, దేశాన్ని గొల్ల చేయడం అంటారు దీన్ని. నాలాగే మీరు సర్వశక్తులు ధారపోయండి. ఎవరిలాగా? రాహుల్ గాంధీ లాగా. ఏం చేయడానికి? విద్వేష ఎజెండాతో కూడిన సిద్ధాంతంతో భాజపా నుంచి ముప్పు పొంచి ఉంది, దాన్ని ఎదుర్కొనేందుకు తనలాగే కార్యకర్తలంతా సర్వశక్తులు ధారపోయాలని. ఈ మధ్యనే కాంగ్రెస్ నుంచి ఛత్తీస్గఢ్ నేత, రాజకీయ నాయకురాలు ఒకరు బయటకు వచ్చేసారు. గాయత్రి అనుకుంటా, గాయత్రి ఖేరా, ఒకవేళ నేమ్ రాంగ్ అయితే చెప్పండి. గాయత్రి ఖేరా రాజకీయ బయటకు వచ్చేసారు. బయటకు వస్తూ చేసినటువంటి ఎలిగేషన్స్ ఏంటి? రాహుల్ గాంధీ భారత్ జోడో యాత్రలో భాగంగా వ్యాన్ నుంచి బయటకు వస్తాడంట. బయటకు వచ్చి 5 నిమిషాలు జనాల్లో కనిపించి ఫోటోలకు ఫోటోలు ఏమో మళ్ళీ టక్కున వెళ్ళిపోతాడంట బండి. ఆయన ఒక ట్రావెల్ బ్లాగర్ అవ్వాలనుకుంటున్నాడేమో అని చెప్పి ఆమె వ్యాఖ్యలు చేసింది. ఈయన సర్వశక్తులు ధారపోసేలా కష్టపడుతున్నాడంటే ఇక్కడ లండన్ పోవడానికా? లండన్ పోవడానికి అక్కడ సర్వశక్తులు ధారపోస్తున్నారా? ఏ విధంగా కార్యకర్తలను కూడా తీసుకుపోవచ్చుగా, విదేశీయానం చేసినట్టుంటుంది. ఇవి మామూలు ఎన్నికలు కావు, పార్టీల మధ్య పోరు కాదు, రాజ్యాంగాన్ని ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రయత్నం ఇది. నీకు దండం దూత, నేను చదవని వార్త. మీరు నమ్మితే నమ్మండి, రాహుల్ గాంధీ సిద్ధాంతం ఇదే. ఇదే ఎజెండాతో ఆయన ఏ విధంగా ముందుకు వెళ్తాడు, ఎంతవరకు ఆయన ప్రజామోదం దక్కించుకుంటాడు, నిజంగా ఆయన అన్నట్లుగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందా, బీజేపీకి 150 సీట్లే పరిమితం అవుతుందా? ఇంకొక 30-40 రోజులేగా వేచి చూద్దాం.